ప్రతిధ్వనికి స్వాగతం. ఒక్కఛాన్స్ అంటూ గద్దెనెక్కి ఐదేళ్లలో విద్యుత్ బిల్లులు అంటేనే గుండెల్లో వణుకు పుట్టేలా చేసిన ఘనుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆ ప్రభుత్వం పోయి నెలలు గడుస్తున్నా వారు చేసిన తప్పులు మాత్రం ప్రజలకు తిప్పలు తెచ్చేలా వెంటాడుతున్నాయి. విద్యుత్ ఛార్జీలకు సంబంధించి ప్రజల నెత్తిన వేలాడుతున్న ఇరవై వేల కోట్ల రూపాయలకు పైగా సర్దుబాటు భారమే అందుకు నిదర్శనం. స్థిర ఛార్జీలు, ట్రూఅప్ ఛార్జీలు, ఇంధన సర్దుబాటు ఛార్జీలు ఇలా ఐదేళ్లలో జగన్ ఇచ్చిన షాకులకు ఇది అదనం. ఒక్క మాటలో చెప్పాలంటే జగన్ దెబ్బకు కొంతకాలంగా అసలు కన్నా కొసరు ఛార్జీలే భరించలేని భారంగా మారాయి. మరి కొత్త భారాలను ప్రజలు మోయగలరా? విద్యుత్ పంపిణీ సంస్థలు, ప్రభుత్వం ముందున్న మార్గమేంటి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు ఓ నరేష్ కుమార్ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, అండ్ వి గోపాలకృష్ణ గారు, విద్యుత్ రంగ నిపుణులు. నరేష్ గారు, మీతో మొదలెడదాం. నరేష్ గారు, ప్రస్తుతం రాష్ట్ర ప్రజల నెత్తిన వేలాడుతున్న ఇరవై వేల కోట్ల రూపాయలకు పైగా ఇంధన సర్దుబాటు ఛార్జీల భారానికి అసలు కారణం ఎవరండి?
ఇప్పుడు వేద్దామని చెప్పి ఈ డిస్కామ్స్ ఈఆర్సీకి రికమెండ్ చేశారండి. దీనికి కారణం ఏంటంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల్లో ఎనిమిది వేల కోట్ల రూపాయలు వాళ్ళ పవర్ పర్చేజ్ చేసిన దానికి వాళ్ళకి అయిన ఎక్స్పెండిచర్కి ఎనిమిది వేల కోట్ల రూపాయలు డెఫిసిట్ వచ్చిందని చెప్పి పాత గవర్నమెంట్ చెప్పిందండి. అలాగే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కాకుండా ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా ఇంకొక పన్నెండు వేల కోట్లు. సో ఈ టూ ఇయర్స్కి కలిపి వాళ్ళు చెప్పేది ఏంటంటే ట్వంటీ థౌజండ్ క్రోర్స్, ఇరవై వేల కోట్ల రూపాయలు వాళ్ళకి నష్టం వచ్చిందని. వాళ్ళు పవర్ ఇరవై వేల కోట్లు పెట్టి ఎక్కువ కొన్నారు కానీ తయారు చేయడం కానీ కొనటం కానీ, బట్ వాళ్ళకి వచ్చిన realisation twenty thousand crore shortfall ఉంది కాబట్టి ఇది సర్దుబాటు ఛార్జీల కింద ఇప్పుడు ఇప్పుడు కన్జ్యూమర్స్ మీద వేసేస్తున్నాం అంటున్నారండి. దీనికి కారణం ఏంటంటే ఒకటి, ఫస్ట్ ఇది మోనోపొలి అవుతూ అండి. ఏ డిస్కామ్స్ మోనోపొలి కాకుండా రెండు మూడు ప్లేయర్స్ ఉంటే బాగుంటుందండి. ఈ మోనోపొలిలో కూడా ఇన్ఎఫిషియన్సీ అండి. మీకు తెలుసు కదా, ఇంతకుముందు రామారావు గారు చీఫ్ మినిస్టర్ ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్ ఉన్నా early morning four o'clock పెట్టుకుని రివ్యూ పెట్టుకుని చేసేవారండి. ఈ జగన్మోహన్ రెడ్డి గారి సంగతి తెలుసు కదా, I I we have never heard also that ఆయన ఏదో రివ్యూ చేసినట్టు, పవర్ రేట్స్ తగ్గించినట్టు. ఆయన చేసిందల్లా గొప్ప ఘనకార్యం ఏంటంటే అండి, ఈ డిస్కామ్స్తో పాటు ఈ ఎవరైతే పవర్ సప్లై చేస్తున్నారో గ్రీన్ పవర్ వాళ్ళందరికీ పేమెంట్లు ఇస్తూ మానేసాడండి నేను. దానివల్ల ఏమైందంటే కొత్త ప్రొడక్షన్ వస్తూ మానేసిందండి. Green power, solar and wind power Chandrababu Naidu గారి టైంలో ఇండియాలోనే highest solar power and wind power was generating in Andhra Pradesh అండి. ఆయన పీపీఎల్ అన్ని రద్దు చేసేసి రెండు రూపాయలన్నరకే పేమెంట్, నాలుగు రూపాయలు పీపీఏ ఉంటే టూ రూపీసే ఇస్తానని చెప్పి వాళ్ళ పేమెంట్లు ఇవ్వకుండా, వాళ్ళు కోర్టుకి వెళ్ళినా కోర్టు నుంచి కూడా పేమెంట్ రాకుండా he has destroyed the confidence of investors అండి. దీనివల్ల ఏమిటంటే private investments in private power sector ఆగిపోయినాయండి. ఆయన హై పవర్ షార్టేజ్ వచ్చినప్పుడు హై కాస్ట్ పవర్ కొనేవారు వాళ్ళు, ప్లస్ వాళ్ళ ఓన్ పవర్ కంపెనీస్ దగ్గర కొనేవారు. సో దీనివల్ల పవర్ కంపెనీస్ అన్నీ వెంట్ టు లాస్ అండి. ఎందుకంటే ఫోర్ రూపీస్కి పవర్ తయారవుతుంటే అది కూడా ఇవ్వనని చెప్పి టూ రూపీస్కే పేమెంట్ చేస్తా అని చెప్పి మొత్తం వ్యవస్థను నాశనం చేస్తాడు. ఈ centre wrong international investors, prime minister, finance minister intervene అయినా కూడా వాళ్ళు కోర్టుకి వెళ్ళినా కూడా పేమెంట్ లేదు.
Okay,
సో ఆంధ్రప్రదేశ్లో పవర్లో పెట్టుబడి పెడతాక ఎవరు రాలేదండి.
right,
దానివల్ల వీళ్ళేమో ఎప్పుడైనా షార్టేజ్ వచ్చినప్పుడు They used to buy at very high rates.
Okay
అలా కోల్ ఇంపోర్ట్, కోల్ సరిగ్గా మేనేజ్ చేయక, కోల్ రేట్స్ ఇంటర్నేషనల్కి పెరిగిపోవటం వల్ల, ఇవన్నీ కామ్ ఇన్ఎఫిషియన్సీ వల్ల అండి. మెయిన్ ప్లానింగ్ లేక, ఎంత థర్మల్ పవర్ కొనాలి, ఎంత హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ కొనాలి, ఎంత సోలార్ పవరు, ఎంత విండ్ పవరు, ఎంత పంప, ఈ ప్లానింగ్ అది లేక ఎప్పుడు షార్టేజ్ వస్తే అప్పుడు బయట కొనేసుకుని లాస్ట్ చూపించి సర్దుబాటుకి సర్దేద్దామని వెళ్తే అలాగా ట్వంటీ థౌజండ్ క్రోర్స్ ఇప్పుడు ఈఆర్సీకి రికమెండ్ చేశారు వీళ్ళు కొందామని, ఇప్పుడు ఛార్జెస్ వేద్దామని పబ్లిక్ మీద.
okay sir. Okay sir. రైట్. గోపాలకృష్ణ గారు, ఒక రకంగా చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిది నాటికి మిగులు విద్యుత్తుతో ఛార్జీలు పెంచడం కాదు తగ్గిస్తామనే పరిస్థితిలో ఉండే రాష్ట్ర విద్యుత్ రంగంలో అసలు ఆ తర్వాత ఏం జరిగిందండి?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ట్వంటీ టూ ట్వంటీ త్రీది డిలే చేశారండి. ఈ ఫ్యూయల్ సర్ఛార్జ్ అడ్జస్ట్మెంట్ అనేది, fuel and power purchase cost adjustment అనేది ఆయన ఏం చేశారంటే ఎలక్షన్కి భయపడిపోయి, ఇది ఇప్పటిది కాదండి, ఇప్పుడు ఈ డిమాండ్ ఇప్పుడు జరగ ఇప్పుడు ఇప్పుడు ఈ డిస్కామ్స్ త్రూ ట్రాన్స్కో ద్వారా ఏపీఆర్ఈసికి రెగ్యులేటింగ్ అథారిటీకి ఇచ్చిన అప్రూవల్ కోసం ఇచ్చింది ఇప్పటిది కాదండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపం. ఇరవై రెండు ఇరవై మూడుది ఆయన డిలే చేసి లెవీ చేయకుండా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆయన పెండింగ్ పెట్టుకున్నారు. అది పొలిటికల్గా అది అటానమస్ బాడీ, ఆర్ఈసీ అప్రూవల్ కావాలి. ఈ పవర్ ఫ్యూయల్ సర్ఛార్జీ అడ్జస్ట్ చేయాలంటే కన్జ్యూమర్ బిల్ నుంచి ఎప్పుడు కూడా eighty to eighty five percent cost ఏం చేస్తారంటే మంత్లీ బిల్లింగ్లో కలెక్ట్ చేస్తారు. అసలు ఈ ఫ్యూయల్ సర్ఛార్జ్ అనేది చాలా టిపికల్ సబ్జెక్ట్ అండి. రెండు అంశాల మీద ఇది రైజ్ అవుతుంది. ఒకటి మనకి థర్మలు, హైడిలు, నాన్ కన్వెన్షనల్. ఈ మోస్ట్ ఆఫ్ the థర్మల్లో ఫ్యూయల్ ఏంటంటే కోల్. ఈ కోల్ ప్రైసెస్ వేరియేషను, తర్వాత క్వాలిటీ ఆఫ్ కోల్ రాకపోవటం, కెల్ఫరిక్ వాల్యూ తగ్గిపోవటం, ప్రొడక్షను తగ్గిపోవటం, జనరేషన్ తగ్గిపోవటం, కాస్ట్ పెరిగిపోవటం, లాజిస్టిక్స్ వల్ల పెరిగిపోవటం, వ్యాగన్ షార్టేజ్ వల్ల, వీటన్నిటి వల్ల ధర్మిల అదొక అంశం. రెండోది ఏంటంటే ఈ power government of India policy ప్రకారం ఒక పవర్ ఎక్స్చేంజ్ అనేది పెట్టారు. సప్లై డిమాండ్, ఈ అగ్రికల్చర్ ఫ్రీ పవర్ కానీ, లేకపోతే ఈ హైడల్ పవర్ తగ్గిపోవటం వల్ల కానీ, కోల్ రా మెటీరియల్ షార్టేజ్ వల్ల కానీ వచ్చినప్పుడు ఈ పవర్ ఎక్స్చేంజ్లో కొనుక్కొస్తారు. కొనుక్కొచ్చినప్పుడు టారిఫ్ ఏమో ఇయర్లీ ఫిక్స్ చేస్తారండి. ఆ ఇయర్లీ ప్రకారం మంత్లీ బిల్ జనరేట్ అవుతుంది, ఇండస్ట్రీకి కానీ, అగ్రికల్చర్కి కానీ, లేకపోతే డొమెస్టిక్ కానీ. కానీ ఇక్కడ కాస్ట్ వచ్చేపాటికి ఎప్పటికప్పుడు ఈ డిస్కామ్స్ కాస్టింగ్ వేసుకున్నప్పుడు ఈ ఫ్యూల్ సర్ఛార్జ్ని సబ్సిక్వెంట్ మంత్లో కలెక్ట్ చేయాలి. జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఇరవై రెండు ఇరవై మూడుది ఆయన పెండింగ్ పెట్టేసి ఇరవై మూడు ఇరవై నాలుగుది ఒక పదివేల రెండు వందల కోట్లు, ఇరవై రెండు ఇరవై మూడు ఏడు వేల ఐదు వందల కోట్లు, ఇప్పుడు ఈ వెరసి పద్దెనిమిది వేల ఏడు వందల కోట్లు ఈ ప్రభుత్వం మీద భారం పడింది. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది మరి, డిస్కామ్లకి ఇవ్వాలి కదా.
ఓకే.
అందుకని ఈ పొలిటికల్ జిమిక్లో ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది.
రైట్ సార్. నరేష్ గారు, కనీసం ఏడాదికి ఒకసారి చొప్పున స్థిర ఛార్జీలు, ట్రూ అప్ ఛార్జీలు, ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరిట జగన్ హయాంలో ఐదు సార్లు కరెంటు బిల్లులు పెరిగాయి. ఇంకా ఈ సర్దుబాటు బాధ ఎందుకంటారు?
Previous government was a corrupt government కదండి. The thermal power is the costliest power. ఇప్పుడు కోల్ ఇంపోర్ట్ చేస్తారు, కోల్ ఎక్కడ ఎంత రేటుకి కొంటున్నారు, what is the quality of the coal, ఇందాక ఆయన చెప్పారు కదా క్యాలరీ వాల్యూ ఉండాలి కోల్లోని, అది cheap quality coal, high rate coal ట్రాన్స్పోర్టేషన్కి.
అవును.
So thermal power మీద ఇవన్నీ వాళ్ళు ఎంత ఇన్ఎఫిషియన్సీస్ పెట్టారో అదంతా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్లో పెరిగిపోద్దండి. అలాగే మీరు solar power, wind power payment ఇవ్వక అక్కడ నుంచి ఫోర్ రూపీస్కి త్రీ రూపీస్కి వచ్చే పవర్ అంతా కొంటాం అనేసాడు ఆయన. సో ఒక వైపు నుంచి లో కాస్ట్ పవర్ ఏమో కొంటాం అనేసి కొత్త ప్రైవేట్ ఇన్వెస్టర్ రాకుండా హై కాస్ట్ పవర్కి ఏమో ఆయనకు డబ్బులు వస్తాయి కాబట్టి కిక్ బ్యాక్స్ తీసుకుంటే ఒకవేళ కోల్ పర్చేసెస్లో కానీ థర్మల్ పవర్స్లో కానీ అఫిషియల్గా ఎన్టీపీసీ కాకుండా ప్రైవేట్ ప్లేయర్స్ తెరుచుకుంటే, సో ఇవన్నీ ఇన్ఎఫిషియన్సీ కరప్షన్ వల్ల కంటిన్యూస్గా ప్రైసెస్ పెరిగిపోయినాయండి. ప్లస్ ప్లానింగ్ ప్రాపర్గా లేకపోవడం వల్ల ఆయన ఇందాక చెప్పారు కదా పవర్ ఎక్స్చేంజ్ నుంచి కొనాలని, పవర్ ఎక్స్చేంజ్లో కూడా పీక్ అవర్ లోడ్స్ అని పీక్ లోడ్స్లో డబల్ త్రిబుల్ వెళ్ళిపోతాయండి పవర్.
అవును.
ఆరు రూపాయల పవర్ పది రూపాయలు ఇరవై రూపాయలకి వెళ్ళిపోతుంది యూనిట్. సో వీళ్ళు పబ్లిక్లో మంచిగా పేరు ఉండాలని చెప్పి ఆ పవర్ ఎక్స్చేంజ్లో ఏ రేటు ఉంటే ఆ రేటుకి పీక్ పీక్ అవర్ టైంలో పదిహేను రూపాయలకి ఇరవై రూపాయలకి కూడా పవర్ కొన్ని రోజులు ఉన్నాయండి. సో ఆ పీక్ అవర్ రేట్స్కి పవర్ కొనటం వల్ల లో పవర్ ప్రొడ్యూస్ చేయకపోవటం వల్ల, అలాగే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి టైంలో transmission and distribution losses were the lowest in the country అండి. A P E P D C L was the number one discom in the country అండి. సో అందు మీద కాన్సన్ట్రేట్ చేయలేను, ఎప్పుడు ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్ లాసెస్ తగ్గించుకుని లో రెన్యూబుల్ ఎనర్జీ పెంచుకుని ఇటువంటి ప్లానింగ్ లేక అవగాహన లేక అసలు ఆయన ఏం పట్టించుకోకుండా అఫిషియల్స్ అఫిషియల్స్ కూడా మానిటరింగ్, సీఎం మానిటరింగ్ లేకపోతే వాళ్ళు జస్ట్ వాళ్ళ పనాలు చేసుకెళ్ళిపోతారు. కానీ ఇదంతా ఓవరాల్ ప్లానింగ్ సీఎం లెవెల్లో మూడు డిస్కామ్లు కలిపి చేయాలి. Each discom will have an M D.
Yes.
కానీ ఈ ట్రాన్స్మిషన్ డిస్ట్రిబ్యూషన్కి కోఆర్డినేషన్ లేక అట్టర్ ప్లానింగ్ ఫెయిల్యూర్ వల్ల ఏదైనా సరే లాస్ట్లో బాధ వేసుకోవచ్చు. ఈ డిస్కామ్లు కూడా ఏమనుకుంటే ఎంత లాస్ వచ్చినా సరే ఏదో ట్రూ అప్ ఛార్జ్ అని లాస్ట్లో కలిపేసుకుని పవర్ రేట్ Monopoly వల్ల సో they are very confident అండి.
Right.
ఏదో one year two year adjustment కానీ ఎప్పుడైనా పెంచేసుకున్నాం అన్న ధైర్యంతో వాళ్ళు ఇన్ఎఫిషియన్సీని కంటిన్యూ చేస్తారు.
Okay sir.
అలాగే వాళ్ళు కొన్న ట్రాన్స్ఫార్మర్స్ కానీ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వేరే వేరే కంపెనీల ద్వారా wire purchases of raw material కానీ Transformers కానీ సబ్స్టేషన్స్ కానీ ఈ మీటర్స్ కానీ ఈ అన్నింటిలోని కరప్షన్ హై ప్రైస్ వీటి మీద సిట్టింగ్ క్వరీ ఈ గవర్నమెంట్ వేయాలండి.
Okay.
So high cost of purchases both raw material and in the infrastructure అండి.
Right. Okay.
ఈ దీనివల్ల అండ్ పర్చేజ్ ఆఫ్ పవర్లో ప్లానింగ్ లేకపోతుంది. ఈ అన్ని కారణాల వల్ల లాస్ పెరిగిపోయి ప్రతి ఇయర్ ట్రా ఇలా పెంచుకుంటే పోతారండి.
Yeah.
ఎందుకంటే ధీమా మోనోపోలీ కదండి, ఎంత వచ్చినా సరే ఈ ఇయర్ కాదు నెక్స్ట్ ఇయర్ పెంచి వచ్చాను.
Right sir. Okay. Gopalakrishna గారు, నిజానికి ఎన్నికలకు ముందే జరగాల్సిన ఈ ఇంధన సర్దుబాటు ఛార్జీల ప్రజాభిప్రాయ సేకరణ అప్పుడు ఎందుకు అసలు వాయిదా పడింది? ఇప్పుడు తప్పించుకునే మార్గమే లేదంటారా?
Power is a very hot subject to any chief minister. ఈ పవర్ రిఫార్మ్స్ అనేది చంద్రబాబు నాయుడు గారు తొంభై ఆరు తొంభై ఏడు తొంభై ఏడు తొంభై ఎనిమిది మధ్యకంలో మొదలెట్టి అవి వరల్డ్ బ్యాంక్ నామ్స్ కోసం పవర్ రిఫార్మ్స్ చేసి ఆయన రెండు వేల నాలుగులో ప్రభుత్వాన్నే కోల్పోవాల్సి వచ్చింది. ఒక పొలిటికల్ జిమిక్, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసిన మాయ, దానికి ఇతరులు పలికిన ఒత్తాసు ఆ పాపం రెండు వేల పది పన్నెండు తొమ్మిది పన్నెండు మధ్యలో మొత్తం ఇండస్ట్రీస్ కొలాప్స్ అయిపోయినాయి అమ్మా. పవర్ కట్ వల్ల అసలు ఇండస్ట్రీస్ టోటల్ కొలాప్స్డ్. ఎందుకంటే ఆయన చేసిన లెస్ ప్రయారిటీ ఈ పవర్ సబ్జెక్ట్ మీద ముందు చూపు లేకపోవటం వల్ల, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు డిమాండ్ సప్లైకి గ్యాప్ తగ్గిస్తే కన్జ్యూమర్కి మంచి రేట్ ఇద్దామనే ఉద్దేశంతో ఆయన రిఫార్మ్స్ చేసి పవర్ లాసెస్ తగ్గించి జనరేషన్ పెంచి ఎక్కువ కష్టపడి hydel power, non conventional, government పాలసీలు అన్నీ ఉపయోగించుకొని అలాగే బిల్టప్ కెపాసిటీ పెంచారు. మీకు గ్యాస్ అవైలబిలిటీ బట్టి జీవీకే, కోనసీమ, వేమగిరి, జిఎంఆర్ ఇన్ని పవర్స్ ప్లాంట్స్ అన్నీ వేల కోట్లు క్లోజ్ అయిపోయినాయి, బ్యాంక్కి డిఫాల్ట్ అయిపోయినాయి. అలాగే పవర్ కట్ వల్ల ఒక పక్కేమో మినిమం ఛార్జెస్ హెచ్డి అగ్రిమెంట్ మీద టూ ఇయర్స్ వేస్తారు, ఇండస్ట్రీ క్లోజ్ అయినా కానీ రెండు సంవత్సరాలు పవర్ ఛార్జ్ చేస్తారు. ఇది ఎక్కడ న్యాయమండి? ఎంతమంది నిరుద్యోగులు? ఇదంతా ఇదంతా మన దురదృష్టం.
Yeah
Chandrababu Naidu గారు కంటిన్యూగా పవర్ సెక్టర్లో కంట్రోల్ చేయాలంటే అటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రిగా లేకపోవటం అనేది పట్టిన దౌర్భాగ్యం ఇది.
okay right sir.
Last government చేసిన పాపం ఇది.
నరేష్ గారు, జగన్ గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు తాను అధికారంలోకి వస్తే విద్యుత్ బిల్లులు తగ్గిస్తాను అన్న మాటను ఎందుకు నిలబెట్టుకోలేకపోయారు? ఐదేళ్లు విద్యుత్ రంగంలో అసలు ఏం జరిగిందండి?
ఇప్పుడు ఆయన విద్యుత్ రేట్లు తగ్గిస్తారన్నది it's an election gimmick. అంటే అవగాహన, ఆయనకి ఎంత అవగాహన ఉందో అర్థమైపోయింది కదండి. ఆయనకి పూర్తిగా అవగాహన లేని మనిషి కదా, he has no experience. అదే వాగ్దానం చేస్తారు, పవర్లోకి వచ్చేసారు. పవర్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ స్టెప్ అయింది, అగైన్ ఇందాక మళ్ళీ రిపీట్, ఫస్ట్ స్టెప్ ఆయన చేసింది ఏంటి? పవర్ ప్రొడ్యూసర్స్కి డబ్బులు ఇస్తూ మానేశాడు. సో ఏమైంది? అగైన్ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ ఆగిపోయినాయి. నెక్స్ట్ ఆయన చేసిన పని ఏంటి? వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఈ ట్రాన్స్ఫార్మర్ సప్లై, ఈ మీటర్ సప్లై అన్నీ వాళ్ళకి కావాల్సిన పవర్ కొనటం, ఇటువంటివన్నీ ఫేవరెటిజం. తర్వాత ఇన్ఎఫిషియన్సీ, అసలు పట్టించుకోకపోతాం. ట్రాన్స్మిషన్ లాస్ ఎంత ఉన్నాయి, డిస్ట్రిబ్యూషన్ లాస్ ఉన్నాయి, అసలు మనకి ఎంత ఎన్ని పవర్ యూనిట్స్ కొనాలి, థర్మల్ ఎంత కొనాలి, కోల్ ఎక్కడ పర్చేజ్, ఎంత తక్కువ రేటుకు కొనగలం, ఈ ఏ ప్లానింగ్ లేదు కదండి అసలు. There is no proper planning కూడా, ఒక ఇన్స్ట్రక్షన్స్ లేవు కదండి. ఈ కోల్ ఎందుకు, ఎంత క్వాలిటీ కోల్ వస్తుంది, who's checking the quality of the coal, ఈ ఏ ప్రైస్ కొంటున్నాం, ఇయర్ మొత్తానికి కొంటున్నామా, టూ మంత్స్ కొంటున్నామా, ఎలా కొంటున్నాం. సో థర్మల్ పవర్ మీద కంట్రోల్ లేదు. విండ్ అండ్ సోలార్ పవర్ కంప్లీట్గా స్టాప్ చేశారు. పంపుడ్ స్టోరేజ్ అని తీసుకొచ్చారు కానీ ఇంకా ఫుల్ ప్రొడక్షన్లోకి రాలేదు. సో కంప్లీట్ అడ్మినిస్ట్రేషన్ మీద అవగాహన లేక వాళ్ళకి కావాల్సిన మిత్రులకి, ఫ్రెండ్స్కి, కాంట్రాక్టర్స్కి ఏపీడీసీఎల్ ఒక మనీ మేకింగ్ కౌలాగా ఎట్ ఎవ్రీ స్టేజ్ ఎక్కడెక్కడ కాంట్రాక్ట్స్ అందరూ వాళ్ళ తాలూకాలు కాంట్రాక్ట్స్ చేసుకుని they made lot of money అండి. ఏపీడీసీఎల్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మీరు తీసుకుంటే వాళ్ళు అవుట్ సోర్స్ చేసిన అన్నీ కూడా ఎక్కడెక్కడ ఎక్విప్మెంట్ కొన్నారు, ఎక్కడ వైర్స్ కొన్నారు, ఎక్కడ ట్రాన్స్ఫార్మర్స్ కొన్నారు, ఎక్కడ మీటర్స్ కొన్నారు, వీటి మీద ఎంక్వైరీ చేసి what is the quality of that material first రెండు అండి, price, quality, both raw material, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీటి మీద ఎంక్వైరీ చేస్తే substandard raw material, substandard infrastructure కొని double the triple prices discom loss చేసి వాళ్ళందరూ ప్రాఫిట్ చేశారండి.
Yeah
సో అందరి మీద రికవర్ చేయాలి. ఇది దీంతో పాటు ప్లానింగ్ లేక పీక్ అవర్లో షార్టేజ్ వస్తే ఎక్స్చేంజ్ నుంచి ఎక్కువ రేటు కొనేయటం, ఎందుకంటే మళ్ళీ సర్దుబాటు చేశాను.
Okay
సో ఈయన చేసిన దుర్మార్గం తిరుపతి లడ్డు మీద సిట్టు కాదండి, ఏపీ మొత్తం ఈ డిస్కామ్స్ మీద సిట్ వేసి మొత్తం అన్నిటి మీద బయట పెడితే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎవరెవరికి ల్యాండ్ అలాట్ చేశారు, ఎన్ని లక్షల ఎకరాలు అలాట్ చేశారు, ఎవరెవరు పర్చేస్ చేశారు, ఈ ట్రా ఇంత అవసరం ఉందా ఈ ఈ పవర్కి.
right sir.
సో ఈ మిస్మేనేజ్మెంట్కి somebody should pay for it.
Okay
ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారు దాని మీద దృష్టి పెట్టలేదు. My request is ఈ discoms అన్ని పర్చేజెస్ మీద బోత్ రా మెటీరియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొన్న అన్నిటి మీద ఏ సప్లయర్కి క్వాలిటీ అండ్ price అండి.
okay okay
వాళ్ళు చెత్త క్వాలిటీ కొనేసి ఎక్కువ ప్రైస్ కూడా రెండేపులా మోసం చేస్తారండి.
right sir.
So short term equipment, మీ ట్రాన్స్ఫార్మర్స్ అన్నీ కూడా పోతాయి, వర్షం వస్తే అన్నీ పోతాయండి.
Okay
సో Life లేని ఎక్విప్మెంట్ కొంటాం, హై రేటు కొంటాం, ఇలా మిస్మేనేజ్ చేసి నాశనం చేసేసారండి.
okay sir. గోపాలకృష్ణ గారు, ఒక పారిశ్రామికవేత్తగా చెప్పండి, ఐదేళ్ల వైకాపా పాలనలతో అసలు మీ అనుభవాలేంటి? డిస్కమ్లు ఇంత అప్పులు, ఆర్థిక సంక్షోభంలో ఎందుకు కూరుకుని పోయాయి?
ఐదేళ్ళు కాదమ్మా, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగులో ఓడిపోయిన తర్వాత అసలు పవర్ సెక్టర్ని అప్పుడు పది సంవత్సరాలు ఉన్న ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని నేను చెప్పగలుగుతా. స్వయాన మేము అనుభవించాం పవర్ కట్టు. వారంలో ఐదు రోజులు పవర్ కట్ అట్టండి, రెండేళ్ళు ఐదేసి రోజులు peak hour power cut, tripping, ఇవన్నీ వెళ్తే డ్రగ్స్ మ్యానుఫ్యాక్చరింగు, అలాగే ఫుడ్ ప్రాసెసింగు, అలాగే స్టీల్ రియాక్టివ్ ఉన్నది, జనరేటర్ కెపాసిటీ బిల్టప్ లేనివి, ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ లేనివి ఎక్కడికి వెళ్ళిపోయినాయి? పైపెచ్చు పవర్ ఫ్యాక్టర్ మెయింటైన్ చేయమంటారు. నీకు ట్రిప్ అవుతున్నప్పుడు ఎంత కెపాసిటెన్స్ బిల్డప్ చేసినా అసలు పవర్ ఫ్యాక్టర్ ఎలా మెయింటైన్ అవుతుంది? దానికి పెనాల్టీ, మినిమం హెచ్టీ లోడ్కి పెనాల్టీ. ఒక పక్క నువ్వు పవర్ ఇవ్వలేవు, ఇంకో పక్కేమో నువ్వు పెనాల్టీ వేస్తావు. ఇది ఎక్కడ న్యాయం? ఆ రూల్స్ మార్చుకోవాలి ఇప్పటికైనా. కమర్షియల్ ఆర్గనైజేషను డిస్కామ్స్ ఎప్పుడైతే రిఫార్మ్స్లో పవర్ సెక్టర్ని డిస్కామ్లుగా మార్చారో, అకౌంటబిలిటీ పెట్టారో, వేరియస్ ఆస్పెక్ట్స్, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏపీఆర్ఈసి లాస్ట్ వెబ్సైట్లో తీసుకొని ఇరవై మూడు మార్చిన వాళ్ళు ఇచ్చిన నూట ఇరవై నాలుగు పేజీలు ఈ పవర్ ఫ్యాక్టర్ ఈ ఎఫ్విపిసిఏ కింద, అంటే ఫ్యూల్ సర్ఛార్జ్ దీని కింద ఒక ఆర్డర్ రిలీజ్ చేశారు. అసలు ప్రతి ఇండస్ట్రియలిస్టు, ప్రతి సిటిజను, ప్రతి politician, ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీ, ప్రతి మినిస్టరు, ప్రతి ఎడ్యుకేటెడ్ పర్సను, ప్రతి రైతుకి educate చేసి అసలు ఎందుకు పవర్ ఎక్కడి నుంచి వస్తుంది, ఏ విధంగా వస్తుంది, ఎట్లా వస్తుంది, మనకి షార్టేజీ ఎందుకు క్రియేట్ అవుతుంది, డిమాండ్ సప్లై గ్యాప్ ఎందుకు క్రియేట్ అవుతుందని చెప్పేసి ఎడ్యుకేట్ చేయాలమ్మా.
Okay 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 రైట్ సార్. నరేష్ గారు, ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం మోపకుండా ఇతర ప్రత్యామ్నాయాలు ఏవి కూటమి ప్రభుత్వం ముందు లేవంటారా?
చాలా ప్రత్యామ్నాయాలు ఉన్నాయండి.
ఇప్పుడు ఫస్ట్ సోలార్ పవర్ జనరేషన్ పెంచొచ్చండి, విండ్ పవర్ జనరేషన్ పెంచొచ్చు, అలాగే పంప్డ్ స్టోరేజ్ పెంచొచ్చు. అలాగే పోలవరం కంప్లీట్ చేస్తే అక్కడి నుంచి thousand megawatt hydro electric power కూడా వస్తుంది. Polavaram two years two and half complete అయిపోతే అక్కడి నుంచి కూడా హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ వస్తుంది. So there are many ways which we can reduce the cost of power and also increase the supply అండి. ఇది కాకుండా ప్రైమ్ మినిస్టర్ గారు మొన్న వన్ క్రోర్ హౌస్ హోల్డ్స్కి ప్రతి ఇంటికి రూఫ్ టాప్ పెడదామంటున్నారు. సో మన ఎన్డీఏ గవర్నమెంట్లో మన ఆంధ్రప్రదేశ్ కీలకం కాబట్టి దాంట్లో మ్యాక్సిమం ఫండ్స్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల మందిలో at least fifty percent of the పాపులేషన్ని roof top solar కింద కన్వర్ట్ చేసేస్తే ఇది సోలార్ పవర్ ఓన్లీ మూడు రూపాయలు మ్యాక్సిమం ఫోర్ రూపీస్కి వస్తుందండి. So the cost of power తగ్గిపోద్ది, ఈ డిమాండ్ కూడా తగ్గుతుంది. నెట్ మీటరింగ్ ద్వారా అందరికీ ఇంట్లో కరెంటు బిల్లు తగ్గిపోతాయి, the production కూడా పెరిగిపోద్దండి. సో ఇది దీంతో ఇది కాకుండా కూడా ఎనర్జీ స్టోరేజ్ మీద గవర్నమెంట్ స్పెండ్ చేస్తే, ఎందుకంటే సోలార్ పవర్, విండ్ పవర్ ఇవన్నీ కూడా ఓన్లీ విండ్ వచ్చినప్పుడు వస్తుంది, సోలార్ ఉన్నప్పుడు ఉంటుంది. ఎనర్జీ బ్యాంకింగ్ అనేది ఆంధ్ర ఆంధ్రాలో ఇంకా డెవలప్ అవ్వలేదండి. టెస్లా వాళ్ళు హోమ్ స్మార్ట్ హోమ్స్ అని యూఎస్లో చేస్తున్నారు, where they given energy bank సోలార్లో వస్తే the whole house can powered. So energy storage మీద ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపోర్ట్ ఏమన్నా జాపనీస్ కన్సార్టియంతో కానీ ఎవరన్నా తీసుకొచ్చి ఫండ్ చేస్తే, ఎనర్జీ బ్యాంక్ చేస్తే తయారైన ప్రొడక్షన్ని వాడుకోవచ్చండి పంప్ స్టోరేజ్ లాగా. సో డెఫినెట్గా the cost of power can be brought down. ఎందుకంటే మీరు చూసుకోండి, solar power is only around three rupees, wind power కూడా త్రీ రూపీసే, pumped storage is at five rupees, hydro electric అయితే రూపాయికే తయారవుద్ది, ఓన్లీ థర్మల్ పవరే కొంచెం ఎక్స్పెన్సివ్ అండి. సో ఇది ప్రాపర్గా మేనేజ్ చేసి ఈ కోల్ ప్రైసెస్ కూడా యాన్యువల్ కాంట్రాక్ట్లో తీసుకుంటే థర్మల్ పవర్ కూడా తగ్గించి, అలాగే ఎన్టీపీసీ ఈ సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలతో కూడా కొంచెం లాంగ్ టర్మ్ అగ్రిమెంట్స్ చేసుకుంటే డెఫినెట్గా ఆంధ్ర అండ్ మీరు ఇందాక చెప్పాను కదండి, పాత గవర్నమెంట్ చేసిన సప్లయర్స్ అందరినీ కొంచెం రిమూవ్ చేసేసి ఆ వ్యవస్థ ఇంకా ఫుల్గా ఉండిపోయిందండి ఈ డిస్కామ్స్లో. ఇన్ఎఫిషియంట్ మిషన్ లాసెస్ కంట్రోల్ చేస్తాకి poor quality of transformers, poor quality of wires, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా పాత కొంచెం రిపో రిపేర్ చేసి మోడర్న్ ఎక్విప్మెంట్ పెడితే ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్ లాసెస్ తగ్గిపోతాయి, ఈ వేస్టేజ్ తగ్గుద్ది. సో ఈ కాంప్రిహెన్సివ్గా గవర్నమెంట్ ఆలోచిస్తే డెఫినెట్గా the cost of power can come down అండి, and people will have cheaper power. Industries కూడా ఇంకా ఆంధ్రప్రదేశ్కి వస్తాయండి. సో పవర్ పెంచడం వల్ల ఏమవుద్దంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోద్ది, ఎంప్లాయీస్ కూడా ఇక్కడ రారు, ఇండస్ట్రియలిస్ట్ కూడా రారండి.
ఓకే.
మనం సీఎం గారు అడ్మినిస్ట్రేషన్ బ్రెయిన్ వాడి if you can provide, ఇండియాలో Andhra Pradesh is the top five states with the lowest quality of lowest price of power with good quality, power cuts లేకుండా, వోల్టేజ్ ఫ్లక్చుయేషన్ లేకుండా good quality power top five states ఇండియాకి చూపిస్తే ఆటోమేటిక్గా ఇన్వెస్టర్స్ వస్తారండి, ఎంప్లాయ్మెంట్ పెరుగుద్ది. ఫర్ ఎగ్జాంపుల్ జగన్ గారు చేసిన పని వల్ల ఫార్టీ థౌసండ్ వర్కర్స్ అన్ఎంప్లాయ్మెంట్లో ఉందండి. ఫెరోఅలాయ్స్ అన్ని డెబ్బై యూనిట్లు మూతడిపోయి ఉన్నాయి because they cannot pay. ఇది చైనాతో మలేషియా కంపీట్ చేయలేకపోతున్నారు. అదే కానీ వీళ్ళు సోలార్ విండ్ పవర్తో కానీ డైరెక్ట్గా తీసుకోమని చెప్పి ఎనర్జీ బ్యాంకింగ్ ఇచ్చుంటే డెఫినెట్లీ ఆల్ ఆఫ్ దెమ్ ఇప్పుడు రేపు నుంచి నలభై వేల మంది పనిలోకి వెళ్ళొచ్చండి. వాళ్ళు పవర్ కనలేక forty thousand people are unemployed.
అంటే మీరన్నట్టు కేంద్రం కూడా ఏపీకి విల్లింగ్గా ఉంది కాబట్టి ఈ హర్ఘర్ సూర్యఘర్ అనే స్కీముని ఏపీ యూటిలైజ్ చేసుకుంటే రైట్.
Correct, ఏపీ డెఫినెట్గా మీకు ఇమీడియట్ రిలీఫ్ వచ్చేస్తుంది కదండి, లోడ్ తగ్గిపోద్ది, మనకు కాస్ట్ ఆఫ్ పవర్ తగ్గిపోద్ది, plus pumped storage, plus planning for coal, efficient quality of good quality of equipment కొనటం, పాత అన్నీ కొంచెం తీసి రివ్యూ చేసి, సో డెఫినెట్గా we can have the top investment into Andhra Pradesh.
Yeah
Chandrababu Naidu garu ease of doing business పెంచుతా అంటున్నారు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చేస్తా అంటున్నారు కాబట్టి దాంతోపాటు పవర్ రేట్స్ మటుకు చాలా ఇంపార్టెంట్. పెంచితే నెగిటివ్ మెసేజ్ వెళ్ళిపోద్దండి. ఎందుకంటే not only industrialist, పనిచేసే వాళ్ళు కూడా ఇప్పుడు IT IT ఉందనుకోండి, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది, ఎక్కడి నుంచైనా పని చేసుకోవచ్చు.
yeah
work from హోమ్లో మీరు పవర్ రేట్స్ అలా పెంచుకుంటే వెళ్ళిపోయారు అనుకోండి, ఆంధ్రప్రదేశ్ వచ్చి పనిచేస్తాక ఎవరు ఇష్టపడరు.
yeah
so ఈ ఓన్లీ బిజినెస్ మెన్నే కాదండి, ఈవెన్ ఎంప్లాయీస్ ఆల్సో, మీరు ఫార్మర్సే కాదు షాప్స్ వాళ్ళు కూడా. ఇప్పుడు అంతకంటే ఎక్కువ భారం షాపుల మీద వేస్తారండి. వాళ్ళకి రెంట్లు పెరిగిపోయి కరెంట్ రేట్ కూడా పన్నెండు పద్నాలుగు రూపాయలు కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ అంత అంత రేట్ షాప్స్ వైబుల్ అవ్వట్లేదు. మీరు చూస్తే ఏ మాల్స్లో ఒక fifty percent of the shops vacant అని ఉంటే ఎవ్రీ ఇయర్ మారిపోతారండి ఓనర్స్. సో అన్బేరబుల్ కాస్ట్ అది కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ అని చెప్పి ప్రాపర్టీ ట్యాక్స్ పెంచుకుంటే వెళ్ళిపోయి, పవర్ రేట్స్ పెంచుకుంటే వెళ్ళిపోయి, రెంట్ పెంచుకుంటే వెళ్ళిపోయి, ఫ్యూల్ ఛార్జ్ పెంచుకుంటే వెళ్ళిపోతే business in Andhra Pradesh will not be viable అండి. So definitely there is a scope.
okay sir.
Prime minister స్కీమ్తో పాటు మంచి ప్లానింగ్ చేస్తే we can reduce the cost of power and give more quality power also అండి.
సార్ నరేష్ గారు, మరి గత ప్రభుత్వంలో జరిగిన దానికి ఎలాంటి సూచనలు చేస్తారు మీరు? ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
డెఫినెట్గా ఫస్ట్ ఎంక్వైరీ చేయాలండి. ఎంక్వైరీ చేయకుండా అవదండి ఇది. ఫస్ట్ ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇందాక చెప్పాను కానీ థర్మల్ పవర్లో ఆయన చెప్పారు కదా, కోల్ ఎక్కడెక్కడ కొన్నారో, ఏ quality of coal, calorific value ఎంత ఉన్న కోల్ తెలిసిపోద్దండి. ఒక యూనిట్ ప్రొడ్యూస్ చేస్తాక ఎంత కోల్ అంటే ఎంత ఇన్ఎఫిషియన్సీ వచ్చింది. రెండోది ఈ పర్చేస్ అన్నీ కూడా ఈ ట్రాన్స్ఫార్మర్స్, లైన్స్, వైర్స్, ఈ meters, especially meters, smart meters అని ఫార్మర్స్కి అక్కలేకపోయినా ఫార్మర్ది ఎలాగా ఫ్రీ పవర్ అండి, అయినా సరే వాళ్ళకి మీటర్లు పెట్టేశారు పవర్లు.
Okay okay sir. Right
దేనికండి, దేనికి యూజ్ ఏంటి దానివల్ల? జస్ట్ మెజర్ చేయడం కోసం. ఎలాగా మీకు ఆ ఏరియాకి అక్కడ ఉన్న సబ్స్టేషన్లో మెజర్ చేయొచ్చు. ప్రతి ఫార్మర్కి మీటర్ పెట్టారు, వాళ్ళు ఎవరు పే చేయరు ఎలాగా, అయినా మీటర్ ఎందుకు పెట్టారు? Because they make money out of it. ఇటువంటి అన్నిటి మీద ఎంక్వైరీ చేసి we must get to the root of the problem and who benefited, who are ఎంత పవర్, ఏవే పవర్ ప్రాజెక్ట్స్ ల్యాండ్ అలాట్మెంట్ జరిగింది, ఏమేం పర్చేస్ జరిగినాయి, రా మెటీరియల్ ఏం జరిగినాయి, ఎంత లాసెస్ పెరిగినాయి, పవర్ థెఫ్ట్ ఎంత జరిగింది, ఎవరెవరు ఇండస్ట్రియలిస్టో ఆ ఏరియాలో రాయలసీమ ఏరియాలో కానీ ఆ ఏరియాలో కానీ ఎవరైనా పవర్ లాసెస్ పెరిగినాయా.
right sir.
సో కాంప్రహెన్సివ్గా చూస్తే అన్ని నిజాలు బయటపడతాయండి.
Okay sir.
You can easily pin down and వాళ్ళ దగ్గర రికవరీ చేయాలండి. ఇప్పుడు జనరల్గా రిపోర్ట్స్ వచ్చేసి ఊరుకుంటున్నాను, రిపోర్ట్స్తో కాకుండా we should recover దండి.
Okay
మొత్తం ఇవన్నీ కూడా కాంట్రాక్ట్స్ దగ్గర కూడా రికవర్ చేయాలండి.
గోపాలకృష్ణ గారు, ఫైనల్గా చెప్పండి, ప్రజలపై పెద్దగా భారం మోపకుండా ఉండాలంటే ఈ కూటమి ప్రభుత్వం విద్యుత్ రంగంలో ఎలాంటి సంస్కరణలు తీసుకురావాలంటారు?
ఈ కాస్ట్ డిఫరెన్స్ ఎందుకు కలెక్ట్ చేస్తారంటే క్వార్టర్లీ బేసిస్ మీద చేస్తారమ్మా. ఆరు అంశాల మీద ఇది అవుతుంది. డిస్కామ్స్ విధిలేని పరిస్థితుల్లో వాళ్ళు షార్ట్ టర్మ్గా పవర్ని హై పర్చేజ్కి కొనాల్సి వస్తుంది. అలాగే మాన్సూన్ బిలో పెర్ఫార్మెన్స్ కంటే మాన్సూన్ కనుక వర్షాలు తగ్గినప్పుడు ఈ హైడల్ జనరేషన్ మనకు తగ్గిపోతుంది. ఈ గ్రిడ్ కన్జంప్షన్ కూడా ఈ హాట్ వెదర్ కండిషన్స్లో ఏమవుతుందంటే అమ్మా, అగ్రికల్చర్ కండిషన్స్ అగ్రికల్చర్ పవర్ని ఈ డ్రౌట్ కండిషన్స్ ఉన్నప్పుడు పెరుగుతుంది.
ఓకే
అగ్రికల్చర్కి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రీయింబర్స్ చేస్తుంది ఫ్రీ పవరు. ఒక మీటర్ పెట్టి ఆ మినిమం యూనిట్స్ వాడినంత వరకు వాళ్ళు చేస్తారు.
right sir.
Miss match అన్నిటినీ సింక్రనైజ్ చేసి బ్యాలెన్సింగ్ చేసుకొని cost of generation, cost of distribution తగ్గి చేసుకోవాలంటే ఇదన్నిటికీ ముఖ్యమంత్రి యొక్క దక్షత, ముఖ్యమంత్రి యొక్క నిజాయితీ, ముఖ్యమంత్రి యొక్క ఎఫిషియన్సీ.
Right okay
ఆ ముఖ్యమంత్రి మనకి ప్రూవెన్ ఫ్యాక్టర్లో హిస్టరీలో చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు మనకి చేసి చూపించారు కాబట్టి ఆయన వల్ల ఇదంతా మళ్ళీ రివైజ్ అవ్వాలండి.
right sir. Okay, thank you sir. Naresh Kumar గారు, గోపాలకృష్ణ గారు ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.